Praise lord అండి. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. మరి ఈ రోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం 37వ అధ్యాయము అలాగే 31వ వచనం. యూదా వంశంలో తప్పించుకొనిన శేషము ఇంకను క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును. హల్లెలూయా. యూదా వంశంలో యేసుక్రీస్తును నమ్మిన మనం ఎక్కడైతే పడిపోతున్నామో మరి దేవుడు ప్రతి విషయంలో వేరు తన్నే విధంగా కిందికి ఒక చెట్టు లోపలికి బలంగా వేర్లు ఉన్నాయనుకోండి, పైన ఎంత బాగా ఫలిస్తుంది అంటే అది ఆ చెట్టు పడిపోదు, మరి కాపు కాస్తూనే ఉంటుంది, బలంగా కాపు కాస్తుంది. ఈరోజు మనల్ని కూడా ఇశ్రాయేలీయులుగా అంటే యూదా వంశములుగా దేవుని యొక్క రాజ్యంగా దేవుని యొక్క బిడ్డలంగా మనం పిలువబడుతున్నాం. కాబట్టి మనము కిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలిస్తామని ఇక్కడ వాక్యం ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడండి. మరి మనం ఏ ఆశీర్వాదాలు లేవని, ఎక్కడ ఫలింపు లేదని, ఎక్కడ నిరాశతో మేము ఉన్నాము ప్రతి విషయంలో కూడా అని మీరు అనుకుంటున్నారేమో, కానీ దేవుడు ఏమంటున్నాడంటే కిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలిస్తారు అని. మరి ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఫలింపు లేదని ఒకవేళ నిరాశ చేత మరి నిస్పృహ చేత మీరు ఉన్నట్లయితే మరి ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord.